హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. దేశవ్యాప్తంగా ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రైతులు ఉన్నారో వీరందరికీ ఒక అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. పీఎం కిసాన్ డబ్బులు జమ చేసే తేదీనైతే ఫిక్స్ చేశారు మన పీఎం అయిన మోడీ గారు. మరి ఏ రోజు నుంచి ఈ యొక్క రైతుల ఖాతాల్లో పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది రైతుల ఖాతాల్లో ఎప్పుడు జమ అవుతాయి అనే వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే, కేంద్రంలోని మోడీ సర్కార్ రైతులకు ఎన్నో పథకాలను అమలు చేస్తుంది. కేంద్రం అమలు చేస్తున్న పథకాల్లో పీఎం కిసాన్ స్కీమ్ కూడా ఒకటి. ఈ పథకం కింద రైతులు ఏడాదికి ఆరు వేల రూపాయల చొప్పున అందుకుంటున్నారు. ఈ డబ్బులు ఒకేసారి కాకుండా మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున కేంద్రం అందిస్తుంది. అయితే ఇప్పుడు పంతొమ్మిదో విడత రావాల్సి ఉంది. ఈ విడత ఎప్పుడు ఇస్తారు అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పంతొమ్మిదో విడతను కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి అర్హత కలిగిన లబ్ధిదారులకు పంపిణీ చేస్తుందని తెలుస్తోంది. మీడియా నివేదికల ప్రకారం కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ మాట్లాడుతూ ప్రధానమంత్రి కిసాన్ యోజన పంతొమ్మిదో విడతను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విడుదల చేస్తారని అన్నారు. వ్యవసాయ కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన బీహార్ను సందర్శించుకోబోతున్నారని ఆయన చెప్పారు. అదే రోజు ప్రధానమంత్రి రైతుల ఖాతాల్లో ఆ మొత్తాన్ని జమ చేస్తారని తెలిపారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద ప్రయోజనాలు పొందడానికి ఈకేవైసీ తప్పనిసరి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం పద్దెనిమిదవ విడత చెల్లింపును ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అక్టోబర్ పదిహేనవ తేదీన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అయితే జమ చేయడం జరిగింది. పీఎం కిసాన్ అనేది భారత ప్రభుత్వం నుండి వంద శాతం నిధులతో కూడిన కేంద్ర పథకం. నిధులు నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాకు బదిలీ అవుతాయి. ఈ పథకం కింద సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున మూడు సమాన వాయిదాల్లో ఆరు వేలు ప్రత్యక్ష చెల్లింపును బదిలీ చేస్తారు. అంటే అర్హత కలిగిన రైతుల ఖాతాలకు ఒక్కొక్కరికి రెండు వేల రూపాయలు బదిలీ చేయబడుతుంది. ఈ పథకానికి రైతుల ఈకేవైసీ ఉండటం చాలా ముఖ్యం. ప్రధానమంత్రి కిసాన్ యోజన ప్రయోజనాలను నకిలీ వ్యక్తులు పొందుతున్నారో లేదో తెలుసుకోవడానికి సమాచారాన్ని పొందవచ్చు. అలాగే రైతులు ఈ పథకం ప్రత్యక్ష ప్రయోజనాన్ని ఏ మధ్యవర్తి ప్రమేయం లేకుండా పొందాలి. రైతులు ఈ మూడు ఎంపికల్లో ఏదైనా ఎంచుకోవడం ద్వారా వారి యొక్క ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చు. ఓటీపీ ఆధారిత ఈకేవైసీ పీఎం కిసాన్ పోర్టల్ లేదా మొబైల్ యాప్లో అందుబాటులో ఉంటుంది. బయోమెట్రిక్ ఆధారిత ఈకేవైసీ కామన్ సర్వీస్ సెంటర్లు, స్టేట్ సర్వీస్ సెంటర్లో అందుబాటులో ఉంటుంది. ముఖ ప్రామాణీకరణ ఆధారిత ఈకేవైసీ లక్షలాది మంది రైతులు ఉపయోగించే పీఎం కిసాన్ మొబైల్ యాప్లో అందుబాటులో ఉంటుంది.
అర్హత కలిగిన లబ్ధిదారులు ఆధార్ కార్డ్, పౌరసత్వ రుజువు, తమ భూమిని కలిగిన ఉన్నారని నిరూపించే పత్రాలు అందించడం, వారి బ్యాంక్ ఖాతా వివరాలను అందించడం, ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయడం తప్పనిసరి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనలో నమోదు చేసుకోవడానికి అర్హత కలిగిన రైతులు పీఎం కిసాన్ పోర్టల్ను సందర్శించి ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి, లేదా వారి సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళండి. మరి చూసారు కదా వ్యూవర్స్, ఇంకా ఎవరైనా రైతులు ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేయకపోతే వెంటనే మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. ఈ యొక్క ఫిబ్రవరి నెలలో ఇరవై నాలుగవ తేదీన మన ప్రధానమంత్రి అయిన పిఎం మోడీ గారు ఈ యొక్క అమౌంట్ అనేది అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో రెండు వేల రూపాయల చొప్పున pm Kisan పంతొమ్మిదో విడతకు సంబంధించిన నిధులను జమ చేయనున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.